కుడిపూడి రాఘవమ్మ గారు సాధిస్తాం. కుడిపూడి రాఘవమ్మ గారు.
కుడిపూడి రాఘవమ్మ 78 సంవత్సరాలు. ఇక్కడున్నటువంటి మీ ఊరితో ఉండేటువంటి కుటుంబ సంబంధాలు, మిత్రుల సంబంధాలు ఒక రకమైతే, ఇక్కడికి హాజరైనటువంటి ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి హాజరైనటువంటి ప్రజా సంఘాల కార్యకర్తలందరికీ కూడా ఈ రాఘవమ్మతోటి మరి ఉద్యమ సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఈ మరణానికి ఎంత విలువ ఉన్నది, ఈ ప్రాణానికి ఎంత విలువ ఉన్నది అని చెప్పి మీ అందరికీ తెలియచేస్తున్నా. సహజంగా బ్రతికుండగా వాళ్ళు బయట ఎందుకు తిరుగుతున్నారు, ఒక మహిళ ఈ జెండా పట్టుకుని ఇంత ప్రాంతం ఎందుకు తిరుగుతుంది అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ అర్థం కాకపోవచ్చు. సహజంగా అధికార రాజకీయ పార్టీల వెంట తిరిగే వాళ్ళకి, రేపు ఎవరైనా అధికారంకి వస్తే వాళ్ళు వెంట తిరిగే వాళ్ళకి ఈ కమ్యూనిస్టు రాజకీయాలు, మార్క్సిస్ట్ రాజకీయాలు అంత సులభంగా అర్థం కావు. అయినా ప్రజల కోసం వీళ్ళు ఎందుకు ఇంత తెగించి పోరాడుతున్నారు, పనిచేస్తున్నారు అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈమె భర్త కుడిపూడి నరసింహమూర్తి ఉపాధ్యాయ ఉద్యమంలో యూటీఎఫ్లో సుదీర్ఘకాలం పనిచేసినటువంటి నాయకుడు, డబుల్ ఎంఏగా ఆయన ఆ రకంగా ఉపాధ్యాయ ఉద్యమంలో తుదికంటా పనిచేసినటువంటి ఒక మంచి నాయకుడిగా చెప్పాలి. అయితే భర్త బయట తిరుగుతున్నాడు కదా, ఉద్యమాల్లో తిరుగుతున్నాడు కదా అని అంటే భార్య కూడా భర్త వెంటే నడవడం అనేది కూడా అది చిన్న విషయమే కాదు. సహజంగా భర్తలు ఉద్యమాల్లో బయట తిరుగుతూ ఉంటే భార్యలు సహజంగా వాళ్ళు వెనక్కి లాగుతుంటారు. ఎందుకనంటే ఈ గోలంతా నీకెందుకు, మంది సమస్యలన్నీ నీకెందుకు, మంది కోసం నువ్వు నీ ఆరోగ్యాన్ని మా కుటుంబాన్ని పాడు చేయటం ఎందుకు అనేటువంటి పద్ధతిలో భర్తలు కుటుంబ సభ్యులు వెనక్కి లాగేటువంటి పరిస్థితిలో అయినా ఇవన్నీ తట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా అది మహిళా ఉద్యమం కావచ్చు, వ్యవసాయ కార్మిక సంఘం కావచ్చు, ఇతర ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు, ఇవన్నీ కూడా భుజాన్ని వేసుకుని ఒక పెద్ద ప్రజా ఉద్యమంలో మీ తొత్తరపూడి గ్రామం నుంచి ఒక సాధారణ మనిష, సాధారణ మహిళ సానబెట్టబడి ఈ యొక్క ప్రజా ఉద్యమాలకు రావడం అనేటువంటిది చాలా గొప్ప విషయంగా చూడాలి.
ఈ మరణం సందర్భంగా ఈ గ్రామ ప్రజలకి, బంధువులందరికీ నేను చెప్పేదేమంటే, ఇది ఎంత ప్రాధాన్యత కలిగినటువంటి విషయమో, ఒక మహిళ ఎంత వీరోచితంగా బయటికి రావడం అనే దాని వెనకాల ఎంత ఉద్యమ చైతన్యం ఉన్నదనేటువంటి విషయాన్ని మీరందరూ అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఒక మనిషి కమ్యూనిస్టుగా మారడం కానీ, ప్రజల పక్షాన తన గొంతును వినిపించడం కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో చిన్న విషయం కాదు. నువ్వేదో నువ్వు బతుకు, నువ్వేమో దాచుకో, నీ కాలానికి దాచుకో, నీ తర్వాత తరానికి దాచుకో అనేటువంటి విలువలే ఉన్నటువంటి ఈ సమాజంలో అవన్నీ వదిలిపెట్టి నరసింహమూర్తి ఆ రోజు ఉపాధ్యాయుడిగా పనిచేసినా అప్పటికి ఉన్నటువంటి జీతాల వ్యవహారం చూసుకున్నట్లయితే అది చాలా తక్కువని చెప్పాలి. అయినా మా ఉద్యమాల వలన మరి నరసింహమూర్తి మరణం తర్వాత వచ్చేటువంటి పెన్షన్తో ఇవాళ ఈ కుటుంబం అంతా కూడా నడిచినటువంటి పరిస్థితి ఉన్నది. కుటుంబంలో కూడా ఉద్యోగులు ఎవరు లేకపోయినప్పటికీ కూడా ఆ పెన్షన్ తోటి ఈ కుటుంబాన్ని మోసుకుంటూ ఆమె తన కుటుంబాన్ని చక్కదిద్దుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఏమైనా 78 సంవత్సరాలు బ్రతకడం అనేటువంటిది అది గొప్ప మరణంగా, గొప్ప జీవితంగానే చూడాలి. మనిషి ఎంతకాలమైనా బ్రతకాలనేటువంటి ఆశలు ఉన్నప్పటికీ కూడా 80 ఏళ్ళు బ్రతకడం అనేటువంటిది అది ఏదేదో ఒక లోటుగా, కుటుంబానికి సమాజానికి లోటుగా చూడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. అందువల్ల ఈమె జీవితకాలం చాలా విలువైనది. మనిషి తన యొక్క భౌతిక జీవితాన్ని ఒక పెద్ద ప్రజా ఉద్యమంలో భాగస్వామ్యం చేసినందుకు నా తరపున, మా పీడిఎఫ్ గ్రూప్ తరపున రాఘవమ్మకి మరి విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. సుందరయ్య అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను.